Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసరగుట్టలో పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి కీసరగుట్టలో భక్తులు తెల్లవారుజాము నుండే బారులు తీరారు. భక్తుల సౌకర్యార్థం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో సుధాకర్ రెడ్డి తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం కార్తీక మాసంలో భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అన్నారు.
కడిగి తీసుకున్నాము. అదే మన బ్రాస్లెట్ ఉన్నావు చూడు,
నువ్వు చేసినావు పెట్టమంటే.
కొంచెం అవి ఇస్తావా అమ్మ నాకు? మొత్తం ఇదంతా ఏ పో అమ్మ, పో.
ట్రాక్టర్ వస్తుంది.
ట్రాక్టర్ చేసే దగ్గర ఎత్తినాం ఒక దగ్గర.
రాకు.
ఓం నమ శివాయ, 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 రావాలమ్మ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రావాలమ్మ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
బయట బయట లింగాలు వేయచ్చు. అక్కడ నుంచి అక్కడ నుంచి
ఆగు ఆగు, చిన్న ఆగు బేటా, ఆగు కొద్దిగా.
లక్ష్మణ్ స్వామి అయిపోయిందా? అయిపోయింది రావాలా మరి? ఇదే లేటు.